Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.
ఆ సిద్ధుగాడు ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకుంటాను, నా జాను బాధని తగ్గిస్తాను అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక జయనందన్ వెంటనే ఇంట్లో నుంచి బయటకు వచ్చి కార్ స్టార్ట్ చేస్తాడు. ఒరే సిద్ధు, ఎక్కడ ఉన్నావురా? ఈరోజు నిన్ను పోలీస్ స్టేషన్లో అప్పజెప్తే గానీ నా భార్య సంతోషంగా ఉండదు అని చెప్పి జయనందన్ మనసులో అనుకొని సిద్ధు కోసం రోడ్లు పట్టుకొని తిరుగుతూ ఉంటాడు.
మరోవైపు సిద్ధు, తులసి ఖుషి పాపను స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తారు.
బాయ్ ఫ్రెండు లిఫ్ట్ ఇచ్చినందుకు thanks అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఓకే ఖుషి, బాగా చదువుకో అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఓకే ఫ్రెండ్ అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. తులసి, ఇక నువ్వు కూడా ఇంటికి వెళ్ళు, నా ఫ్రెండ్ నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాళ్లే. ఫ్రెండు, తులసిని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తావా అని చెప్పి ఖుషి అడుగుతూ ఉంటుంది. మీ తులసి ఎక్కితే ఎందుకు డ్రాప్ చేయను అని చెప్పి సిద్ధు అంటాడు. అవసరం లేదు, నాకు వేరే పనుంది, అది చూసుకొని ఇంటికి వెళ్తాను అని చెప్పి తులసి అంటుంది. పర్వాలేదు తులసి, నిన్ను క్షేమంగా ఇంటి దగ్గర నీ పని పూర్తయిన తర్వాతే డ్రాప్ చేస్తాను అని సిద్ధు అంటాడు. అవసరం లేదు, నేను వెళ్ళగలను, ప్లీజ్ నా వెంటపడి నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని తులసి చెప్తూ ఉంటుంది. ఓకే తులసి, నువ్వు బాధపడే పని నేను ఎప్పటికీ చేయను అని చెప్పి సిద్ధు అంటాడు. ఖుషి బాగా చదువుకోమ్మా, ఈవినింగ్ వచ్చి నిన్ను పికప్ చేసుకుంటాను అని తులసి చెప్తూ ఉంటుంది. సరే తులసి బాయ్ అని చెప్పి ఖుషి పాప లోపలికి వెళ్తుంది. ఇక్కడ వరకు పాపని నన్ను డ్రాప్ చేసినందుకు thanks Siddhu గారు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఓకే అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక తులసి అలా నడుచుకుంటూ రోడ్డు మీద వెళ్తూ ఉంటుంది. ఈరోజు ఆ తాళి దొంగ గురించి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి, పోలీసులకు ఆ తాళి దొంగ గురించి ఏమైనా తెలిసిందేమో కనుక్కోవాలి, ఆ తాళిని దొంగతనం చేసిన వాడే ఖచ్చితంగా నా మెడలో కట్టి ఉంటాడు అని చెప్పి తులసి ఆలోచిస్తూ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. మరోవైపు సంతోష్, హరీష్ ఇద్దరు కూడా అమ్మా తులసి ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి అడుగుతూ ఉంటారు. తులసి ఖుషిని స్కూల్ దగ్గర డ్రాప్ చేయడానికి వెళ్ళింది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ పిల్లను ఇంట్లో ఉంచుకోవటమే దండగంటే దాన్ని మళ్ళీ స్కూల్కి పంపించి అనవసరమైన ఖర్చులన్నీ పెడుతున్నారు అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. ఒరే, నీ రూపాయి ఒక్క రూపాయితో కూడా ఖుషి చదువుకోవట్లేదురా, నా కష్టార్జితంతో చదువుకుంటుంది. ఖుషి పాపను కానీ తులసిని కానీ ఏమైనా అంటే ఊరుకోను అని సేనయ్య చెప్తూ ఉంటాడు. అయిన వాళ్ళకి ఆకుల్లో కాని వాళ్లకు కంచాల్లో పెట్టడం అంటే ఇదేనేమో నానా, బయట నుంచి వచ్చిన ఖుషి కోసం మమ్మల్ని కూడా లెక్క చేయట్లేదు మీరు అని సంతోష్ చెప్తూ ఉంటాడు. అది చిన్న పిల్లరా, దానిపైన మీ ప్రతాపం ఏంట్రా అని సేనయ్య అడుగుతూ ఉంటాడు. ఇక మరోవైపు జాను బాధపడుతూ ఉంటుంది. పాపం జై సార్ నా కోసం డైమండ్ నెక్లెస్ తీసుకొచ్చి నా మెడలో వేశారు. నేను అక్క గురించి ఆలోచించుకుంటూ జై సార్తో సంతోషాన్ని పంచుకోలేకపోయాను సార్, అందుకే వెళ్ళిపోయినట్టున్నారు అని చెప్పి జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు జైనందన్ సిద్ధు కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి పోలీస్ స్టేషన్కు వెళ్తుంది. సార్ సార్ అని చెప్పి తులసి పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మా కాసేపు అలా కూర్చో, మేము అర్జెంట్ వర్క్లో ఉన్నాము అని చెప్పి పోలీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక తులసి పక్కన కూర్చుంటుంది. ఇక మరోవైపు జైనందన్ సిద్ధు కోసం వెతుకుతూ ఉంటే సడన్గా సిద్ధు కనిపిస్తాడు. సిద్ధు బైక్కి జైనందన్ కారుని అడ్డు పెడతాడు. దాంతో సిద్ధు కోపం వచ్చి ఎవడ్రా నువ్వు, నా బైక్కి కారు అడ్డు పెట్టావు తెచ్చి అని చెప్పి సిద్ధు బైక్ దిగి కిందికి వస్తాడు. అప్పుడే జైనందన్ కారులో నుంచి దిగుతాడు. హలో బ్రో, మీరా, ఎవరో అనుకున్నాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. నీకోసమే ఊరంతా గాలిస్తున్నాను రా అని చెప్పి జైనందన్ అంటాడు. ఎందుకు బ్రో, నాతో ఏమైనా పనా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును నీతో పనే, వచ్చి కారెక్కు అని చెప్పి జైనందన్ సిద్ధుని బలవంతంగా తీసుకొచ్చి కారెక్కిస్తాడు. ఏంటి బ్రో, ఏంటో మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. నువ్వు చేసిన తప్పుకు నీకు శిక్ష పడాలి అని జైనందన్ అంటాడు. నేను తప్పు చేశానా, ఏం తప్పు చేశాను అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి పోలీస్ స్టేషన్లో వెయిట్ చేస్తూ ఉంటుంది. కానిస్టేబుల్ తులసిని చూసి ఈ అమ్మాయి ఏదో కంప్లైంట్ ఇవ్వాలని వచ్చినట్టుంది, ఆ అమ్మాయి సమస్య ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి కానిస్టేబుల్ మనసులో అనుకొని ఇలా రామ్మా, ఏంటి నీ సమస్య అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మొన్న గుడిలో తాళిపోయిన కంప్లైంట్ వచ్చింది కదా సార్, ఆ తాళి దొంగ దొరికాడా అని తులసి అడుగుతూ ఉంటుంది. తాళి దొంగ దొరకలేదమ్మా, ఆ గుడి ధర్మకర్త బసవరాజు గారు కూడా ఆ తాళి దొంగ గురించి చాలానే ప్రయత్నాలు చేస్తున్నారు. వాడు ఎక్కడ ఉన్నా పట్టుకొని బసవరాజు గారికి అప్పచెప్తామని మాట ఇచ్చాము. కానీ వాడెవడో కానీ చాలా తెలివిగా తాళిని దొంగతనం చేశాడమ్మా. సీసీ కెమెరాల్లో కూడా ఎక్కడా కనిపించట్లేదు. మేము కూడా వాడి కోసమే అన్ని ప్రయత్నాలు చేస్తున్నాము అని చెప్పి పోలీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు. ప్లీజ్ సార్, ఎలాగైనా సరే ఆ తాళి దొంగని పట్టుకోండి అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు జైనందన్ సిద్ధుని కారెక్కించుకొని తీసుకొస్తూ ఉంటాడు. ఎక్కడికి తీసుకెళ్తున్నారు బ్రో చెప్పండి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. పోలీస్ స్టేషన్కి అని జైనందన్ చెప్తూ ఉంటాడు. పోలీస్ స్టేషన్కా ఎందుకు బ్రో అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. తాళిని దొంగతనం చేసింది నువ్వు కాబట్టి నిన్ను పోలీస్ స్టేషన్లో అప్పచెప్తాను అని చెప్పి జైనందన్ అంటూ ఉంటాడు. బ్రో ఏంటి నన్ను తాళి దొంగను చేసేసావు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నువ్వు తాళి తీయటం నేను చూశాను, నీ వల్ల నా భార్య బాధపడుతుంది, నా భార్య బాధతో అన్నం తినట్లేదు అని జైనందన్ చెప్తూ ఉంటాడు. అదేంటి బ్రో, మీ భార్య అన్నం తినకపోవడానికి, మీ భార్య బాధపడటానికి నేనెలా కారణం అవుతాను అని సిద్ధు అడుగుతూ ఉంటాడు.
తన అక్క తులసి పెళ్లి ఆగిపోవడం వల్ల నా భార్య బాధపడుతుంది. ఆ బెంగతో అన్నం తినట్లేదు, ఆరోగ్యం పాడు చేసుకుంటుంది. అంటే ఆ తాళిని నువ్వే దొంగతనం చేశావు కాబట్టి నీ వల్లే నా భార్య బాధపడుతుంది కదా, అందుకే నిన్ను పోలీసులకు అప్పజెప్తాను. ఆ తాళి ఎక్కడ ఉన్నా తిరిగి తీసుకొచ్చి ఇస్తే స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఆ తరువాత నా భార్య వల్ల అక్క పెళ్లి కూడా జరిగిపోతుంది. అప్పుడు నా భార్య సంతోషంగా ఉంటుంది కదా అని జయనందన్ చెప్తూ ఉంటాడు.
తాళి దొంగ దొరికాడని వెంటనే పోలీసులకు ఫోన్ చేసి చెప్పాలి అని జయనందన్ మనసులో అనుకొని వెంటనే పోలీసులకు ఫోన్ కలుపుతాడు. ఎవరండి మీరు అని చెప్పి పోలీసు వాళ్ళు జయనందన్ని అడుగుతూ ఉంటాడు. నేనెవరన్నది మీకు అనవసరం,
మొన్న గుడిలో తాళిని దొంగతనం చేసిన అతను నా దగ్గరే ఉన్నాడు అని జయనందన్ చెప్తూ ఉంటాడు. ఏంటి సార్ మీరు చెప్పేది అని చెప్పి పోలీసు వాళ్ళు అడుగుతూ ఉంటారు. అవును, వాడిని పట్టుకొని నేను మీ స్టేషన్కే వస్తున్నాను. 2 నిమిషాల్లో మీ కళ్ళ ముందు ఆ తాళి దొంగను నించోబెడతాను, మీరు అతడికి శిక్ష వేయాలి అని చెప్పి జయనందన్ పోలీసు వాళ్లకు చెప్తూ ఉంటాడు. త్వరగా తీసుకురండి సార్, ఆ తాళి దొంగ కోసం మేము ఎన్నో టెన్షన్లు పడుతున్నాము. ఆ తాళి దొంగ గురించి మా తలపైన పెద్ద బండరాయి పెట్టినట్టు ఉంది సార్ అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. సరే సార్, 2 నిమిషాల్లో మీ ముందే ఉంటాను అని జయనందన్ ఫోన్ కట్ చేస్తాడు. సార్, తాళి దొంగ దొరికితే నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్ అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అమ్మా, ఒక్క 2 నిమిషాలు ఆగు, తాళి దొంగను ఒక అతను తీసుకొస్తున్నానని ఇప్పుడే ఫోన్ చేశాడు అని చెప్పి పోలీసు వాళ్ళు తులసికి చెప్తూ ఉంటారు. అంటే ఏంటి సార్, తాళి దొంగ దొరికాడా అని తులసి అడుగుతూ ఉంటుంది. దొరికాడంట, అతను వస్తే కానీ మాకు కూడా తెలుస్తుంది అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. సరే, అతను వచ్చే వరకు అక్కడ వెయిట్ చేయమ్మా అని పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటే తులసి ఆ పక్కన వెళ్ళి కూర్చుంటుంది. బ్రో ప్లీజ్ బ్రో, నన్ను వదిలిపెట్టు, నేను కాదు తాళిని దొంగతనం చేసింది అని చెప్పి సిద్ధు బుక్కాయిస్తూ ఉంటాడు. నువ్వు తాళిని దొంగతనం చేయటం నేను చూశాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. చా, వీడి కంటికి నేనెలా దొరికిపోయాను అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. బ్రో, నా గురించి మీకు తెలీదు, నేను ఎక్స్ ఎమ్మెల్యే బసవరాజు గారి కొడుకుని అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఏంట్రా ఎమ్మెల్యే గారి కొడుకునని చెప్తే వదిలేస్తాను అనుకుంటున్నావా? వదిలిపెట్టను, నా జాను సంతోషంగా ఉండే వరకు నిన్ను వదిలిపెట్టను అని జయనందన్ చెప్తూ ఉంటాడు. వీడు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తే మాత్రం పోలీసు వాళ్ళంతా మనవాళ్లే కదా, పట్టించుకోర్లే. గుళ్ళో గుడి మేనేజర్ని మేనేజ్ చేసినట్టే పోలీసు వాళ్ళని కూడా మేనేజ్ చేయొచ్చులే అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక జయనందన్ సిద్ధుని తీసుకొని పోలీస్ స్టేషన్కు వస్తాడు. నమస్తే సార్, ఇందాకలా తాళి దొంగ గురించి ఫోన్ చేసింది నేనే అని జయనందన్ చెప్తూ ఉంటాడు. నమస్తే సిద్ధు బాబు అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. నేను నమస్తే చెప్తుంటే మీరు సిద్ధుకి నమస్తే చెప్తారేంటి అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. సిద్ధు బాబు మాకు బాగా పరిచయం లేండి సార్ అని చెప్పి పోలీసు వాళ్ళు అంటూ ఉంటారు. ఇతను మీకు బాగా పరిచయమా? ఇతనే ఆ గుడిలో తాళిని కొట్టేసింది అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఆ మాటను తులసి విని ఒక్కసారి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరిది గారు సిద్ధుని తీసుకొచ్చారు, సిద్ధునే తాళి దొంగ అంటున్నారేంటి అని చెప్పి తులసి చాటుగా ఉండి వింటూ ఉంటుంది.
ఎస్ఐ గారు, ఇందాకలా ఫోన్ చేసి చెప్పింది నేనే. తాళి దొంగను 2 నిమిషాల్లో తీసుకొస్తా అన్నాను కదా, ఆ రోజు ఇతనే తాళిని దొంగతనం చేయటం నేను గుళ్ళో చూశాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు బాబుకి తాళిని దొంగతనం చేయాల్సిన అవసరం ఏముంది అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. అవన్నీ నాకు తెలీదు, వీడు తాళిని దొంగతనం చేయటం వల్ల నా భార్య బాధపడుతుంది అని జయనందన్ చెప్తూ ఉంటాడు. మీ భార్య మెడలో తాళి కాదు కదా సార్ వీడు దొంగతనం చేసింది, స్వామివారి మెడలో తాళి పోయిందని కంప్లైంట్ వచ్చింది అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. స్వామివారి మెడలో తాళినే వీడు కొట్టేశాడు. ఆ తాళి దొరికే వరకు నా భార్యకు ఒక అక్క ఉంది, తన పేరు తులసి, తన పెళ్ళి అవ్వదని చెప్పి నా భార్య భోజనం మానేసింది, అందుకే ఈ సిద్ధును పట్టుకొని వచ్చాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. సిద్ధుబాబు, అతను చెప్పేది నిజమేనా అని చెప్పి పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు. దొంగను పట్టుకొని మీరు దొంగ అంటే ఎవరైనా ఒప్పుకుంటారా సార్ అని జయనందన్ అంటూ ఉంటాడు. ప్లీజ్ సార్, ముందు వీడికి మీ స్టైల్లో కోటింగ్ ఇచ్చి తాళి ఎక్కడ ఉన్నా బయటికి తీసుకురామని చెప్పండి, తాళి దొరకాలి, తాళి దొరకకపోతే మీ పైన మీ పై ఆఫీసర్లకి కంప్లైంట్ ఇస్తాను అని జయనందన్ చెప్తూ ఉంటాడు. వద్దు సార్, సిద్ధుబాబు నుంచి తాళిని రికవరీ చేసి మీకు అప్పచెప్తాము, ప్లీజ్ సార్ మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి సార్ అని పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక జయనందన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సిద్ధుబాబు, తాళిని మీరు దొంగతనం చేయటం ఏంటి, మీ పైన ఆయన కంప్లైంట్ ఇవ్వటం ఏంటి అని చెప్పి పోలీసు వాళ్ళు అంటూ ఉంటారు. ఆయన తన కళ్ళతో చూశాడంట్లే తాళిని నేను దొంగతనం చేయటం, అందుకే నా పైన కంప్లైంట్ ఇచ్చాడు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అయితే నిజంగా మీరే ఆ తాళిని దొంగతనం చేశారా బాబు అని చెప్పి పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడే తులసి మెల్లగా సిద్ధు దగ్గరకు వస్తుంది. తులసిని చూసి అమ్మో ఇప్పుడు తాళి గురించి మాట్లాడితే నేనే తన మెడలో తాళి కట్టానని తులసి కన్ఫర్మ్ చేసుకుంటుంది అని సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. మేడం మీరు వెళ్ళండి, తాళి దొంగ దొరకలేదు అని చెప్పి పోలీస్ వాళ్ళు తులసికి చెప్తూ ఉంటారు. తాళిని దొంగతనం చేసింది నువ్వేనా అని తులసి సిద్ధు షర్ట్ పట్టుకొని నిలదీస్తూ ఉంటుంది. సిద్ధు తలదించుకుంటాడు. అంటే ఆ తాళిని నా మెడలో కట్టింది నువ్వేనా అని తులసి అడుగుతూ ఉంటుంది. సిద్ధు తలదించుకుంటాడు. ప్లీజ్ సిద్ధు, నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పు. ఏ ఆడపిల్లకైనా తన మెడలో తాళి కట్టిన భర్త ఎవరో తెలుస్తుంది, కానీ నా జాతకం ఏంటో నా రాతేంటో నాకే అర్థం కావట్లేదు. నా మెడలో తాళి కట్టిన దొంగ ఎవరో నాకు అర్థం కావట్లేదు. నా మెడలో తాళి కట్టింది నువ్వేనా సిద్ధు? ప్లీజ్ సిద్ధు నిజం చెప్పు అని తులసి ఏడుస్తూ ఉంటుంది. ప్లీజ్ తులసి, నువ్వు బాధపడకు, నువ్వు బాధపడే పనులు ఎప్పటికీ నేను చెయ్యను. నిన్ను సేవ్ చేయటం కోసం గుడిలో అమ్మవారి ముందు ఉన్న తాళిని నేనే తీసుకున్నాను. ఆ తాళిని నీ మెడలో కట్టాను. నీ పెళ్ళి ఆగిపోతుంది కదా అనుకున్నాను అని చెప్పి సిద్ధు తులసికి చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే తులసి షాక్ అవుతుంది. ఎంత మోసం చేశావు, ఎంత ద్రోహం చేశావు, మంచి వాళ్ళ నటిస్తూ మమ్మల్ని నిలువున ముంచేశావు అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. ప్లీజ్ తులసి ఏడవకు అని సిద్ధు అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.